భర్త తన భార్య యొక్క చిన్ననాటి స్కూల్ రిపోర్ట్ కార్డ్ చూస్తూ షాక్కి గురయ్యాడు. ఆ రిపోర్ట్లో వినయం, విధేయత గల మృదువుగా మాట్లాడే విద్యార్థిని అని ఉంది. అబ్బాయి జీవితం గులాబ్ జామ్ లాంటిది. ఎందుకంటే చిన్నతనం నుండి తల్లిదండ్రులు, గురువులు, చదువు ఇలా అందరూ కలిసి బాగా కలిపి కలిపి మెత్తటి ఉండగా తయారు చేస్తే ఉద్యోగం, సంపాదన అనే నూనెలో కాగి గట్టిపడ్డాను అనుకునే లోపే పెళ్లి చేసుకుని పెళ్ళాం అనే పాకంలో పడి మళ్ళీ మెత్తగా అయిపోతాడు. పెళ్ళైన కొత్తల్లో భర్త జాతకం తీసుకుని జ్యోతిష్యుడి వద్దకు వెళ్ళింది మంజుల. జ్యోతిష్యుడు, నీ భర్త భవిష్యత్తు ఎలా ఉందో చెప్పాలా తల్లి అని అడిగాడు. మంజుల, ఆయన గతం ఏంటో చెప్పండి స్వామి, దానిని బట్టి భవిష్యత్ ఏంటనేది నేను డిసైడ్ చేస్తాను. అదేంట్రా గోవిందు, భోజనం చేసి చేయి కడుక్కోకుండా ఇలా వీధిలోకి వచ్చేసావు అని పలకరించాడు పరంధామయ్య. ఏం లేదు పరంధామయ్య గారు, ఇవాళ భోజనం చేసేటప్పుడు మా ఆవిడ 4 కూరలు పెట్టింది. భోజనం అయిన తర్వాత వాటిలో 3 కూరలు తను చేశానని, ఇంకో కూర పక్కింటి నుంచి తెచ్చానని చెప్పింది. వాటిలో ఏ కూర బాగుందో చెప్పమని చెప్పింది. ఆ గండం నుంచి తప్పించుకోవాలని చేయి కడుక్కుంటున్నానని చెప్పి ఇదిగో ఇలా గోడ దూకి వీధిలోకి వచ్చేసాను అని బాధపడుతూ చెప్పాడు గోవిందు. రాము దోమ మధ్య జరిగిన సంభాషణ. రాము, రాత్రి కుట్టింది చాలదా, పగలు కూడా వదిలిపెట్టకుండా కుడుతున్నావు, ఎందుకు ఇలా? దోమ, ఓవర్ టైం చేస్తున్నా, నా తల్లిదండ్రులు అనారోగ్యంతో ఉన్నారు, ఇంట్లో పెళ్లి కావాల్సిన చెల్లుంది, పెళ్లి కొడుకు వాళ్ళు లీటర్ రక్తం కట్నంగా అడిగారు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.